ఈ ప్రపంచంలో సమస్యలు లేని మనిషి ఉండడు, అలాగే పరిష్కారం లేని సమస్య ఉండదు. అలాగే సమస్యల కోసం ఆలోచిస్తూ ఉండే వాళ్లకు ఎప్పుడు బాధ, దుఃఖం మాత్రమే మిగులుతుంది.
మనతో ఎప్పుడు ఒకేలా ఉంటారని అనుకోవడం మన తప్పు. ఈ ప్రపంచంలో అన్నిటికంటే వేగంగా మారేది మనిషి మనసు, ఆలోచన మాత్రమే.
మోసం చేసే మనుషుల కన్నా మాంసం తినే మృగాలే మిన్న. మృగం ఒక్కసారిగా చంపుతుంది. మోసం చేసే వాళ్ళు మాత్రం ప్రతిరోజు వాళ్ళకు అవసరం వచ్చినప్పుడల్లా చంపుతూనే ఉంటారు.
పుట్టడం గొప్ప కాదు, బతకడం గొప్ప. ముంచి బతకడం గొప్ప కాదు, మంచిని పంచుతూ బతకడం గొప్ప. నీకు నువ్వే గొప్ప అనుకోకు, నీ గురించి నలుగురు గొప్పగా చెప్పుకుంటేనే గొప్ప.
ఓర్పు అనేది ఎంత చేదుగా ఉంటుందో దానివల్ల వచ్చే ప్రతిఫలం అంత తీయగా ఉంటుంది.
నువ్వు బాగుపడితే చూడాల్సిన వాళ్ళకంటే నువ్వు చెడిపోతే బాగుండు అని కోరుకునే వాళ్ళే ఎక్కువ. మాటల్లో అమృతం పంచి మనసులో విషాన్ని దాచుకునే ప్రపంచం, జాగ్రత్త.
జీవితంలో మూడు విషయాలు గుర్తుంచుకోండి. నీ మీద నమ్మకం లేని వారి కోసం సంజాయిషి చెప్పాల్సిన అవసరం లేదు. నీకు గౌరవం లేని చోట నువ్వు ఉండవలసిన అవసరం లేదు. నీ కన్నీళ్లకు విలువనివ్వని వారి కోసం అస్సలు బాధపడవలసిన అవసరం లేదు.
అడవిలో తిరిగే పులినైనా నమ్మొచ్చు, నీటిలో ఈదే మొసలినైనా నమ్మొచ్చు, కానీ నమ్మిస్తూ నటిస్తూ మన చుట్టూ తిరుగుతారు చూడు, వాళ్ళ నీడను కూడా నమ్మకూడదు.
పైసలు ఉన్నవాడికి కష్టం వస్తే ఊరందరూ చుట్టాలే. అదే పేదవానికి కష్టం వస్తే అయిన వాళ్ళు కూడా పరాయి వాళ్ళు అయిపోతారు.